హాయ్ అండి అందరికీ, welcome to my channel Mr and Mrs Teja అండి. ఇప్పుడు నేను వెజ్ పులావ్ చేస్తున్నాను, లైక్ వెజ్ బిర్యానీ అని కూడా అంటారు. దానికి నేను ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నాను. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ దాకా ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. అండ్ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీకి సంబంధించిన స్పీసీస్ అవన్నీ ఉంటాయి కదా, స్పైసెస్ అవన్నీ వేసేసుకోవాలన్నమాట. అవి కొంచెం అటు ఇటు వేపేసుకొని కొంచెం light brown colour, golden brown కాదు, మామూలుగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యాష్యూస్, నేను ఇట్లా మామూలు డైరెక్ట్ క్యాష్యూ వేసాను, కానీ మీ దగ్గర స్ప్లిట్ క్యాష్యూస్ కానీ లేకపోతే చిన్న చిన్న పలుకులు చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. అవి ఒక హ్యాండ్ఫుల్ వేసేసుకున్నాను. కొంచెం అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందాక అవి కూడా వేపేసేసుకోవాలన్నమాట. నీట్గా కొంచెం వేపుకొని అక్కడక్కడ తగిలితే బాగుంటుంది కదా. సో ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇట్లా నిలువుగా కట్ చేసుకున్నవి అవి, అండ్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం అటు ఇటుగా తిప్పేసుకోవాలి. ఇంకా అలా కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది, మొత్తం అవుతుంది అన్నప్పుడు ఇక్కడ నేను మిల్ మేకర్ అనేది ఒక 5 to 10 minutes మామూలుగా వాష్ చేసేసి వాటర్లో సోక్ చేసి పెట్టాను అనమాట. ఆ వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకొని ఆ మిల్ మేకర్ కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. అంటే కొంచెం మిల్ మేకర్ అనేది మంచిగా టేస్ట్ ఇస్తుంది, బాగుంటుంది. అండ్ అలాగే ఇవి వెజ్జీస్ అనమాట, కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్ అండ్ అలాగే గ్రీన్ పీస్ తీసుకున్నాను నేను ఇక్కడ. సో అవి కూడా కొంచెం కడిగేసుకొని వాటర్లో అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మనకి తగినంత సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడర్ అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. అండ్ ఆ తర్వాత కొంచెం గరం మసాలా అనేది సరిపడా యాడ్ చేసేసుకోవాలండి.
ఇంకా గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత నేను కొంచెం అలా తిప్పేసి కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ అది కూడా కొంచెం తిప్పేసుకోవాలన్నమాట అటు ఇటుగా. ఇక్కడ కొంచెం సేపు అలా తిప్పి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇక్కడ తీసుకున్న ఎంత రైస్ అయితే తీసుకున్నామో దానికి తగ్గట్టు మనం అంతా వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఈ టైంలో మనం చెక్ చేసుకోవాలి సాల్ట్ అది సరిపోయిందా లేదా అని. సో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఏమైంది అంటే నేను ఇందాక టొమాటో యాడ్ చేయడం మర్చిపోయాను. లైక్ నేను టొమాటోస్ ఏం చేశాను అంటే ముందు బాయిల్ చేసేసుకొని మిక్సీ పెట్టేసుకున్నాను. పేస్ట్ ఆ వాటర్లో కొంచెం యాడ్ చేశాను అనమాట, ఒక 2 టేబుల్ స్పూన్స్, ఎందుకంటే టేస్ట్ కోసము. అండ్ కొంచెం వాటర్ అట్లా బాయిల్ అయిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవడమే అండి. దాన్ని ఒక 10-15 మినిట్స్ వదిలేస్తే ఇట్లా సూపర్ సూపర్ టేస్టీగా ఇట్లా రెడీ అయిపోతుంది అనమాట. అండ్ నాకు ఒక 15 to 20 minutes పడుతుంది. అండ్ దాన్ని కొంచెం చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. అండ్ కంప్లీట్గా ఉడికేసిన తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర అది చల్లేసుకోవడమే అండి. అంతే అండి. టేస్ట్ మాత్రానికి చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Please do like, share and subscribe to my channel. Thank you so much.